గోవింద సత్యమయ్య పది వేలు దండమే నామే నామా. నీకు ఏమి ఆపద కలిగినో మామ పాగేటిలోనా, ఈ పాగేటిలోనా. మామయ్య, ఈ పాగేటి ఒడ్డున ఏమి ఆపద కలిగింది నాకు ఉన్నావు? నట్టల ఉన్న పచ్చి తిరుమ చూసిన కారణాలేమో, అలాగే తెలపండి మామయ్య.
కొడలా,
మామయ్య.
నామము కడిగినంత మాత్రాన సందేహం వచ్చినదా?
అవును మామగారు.
పాల్గొండాపురపట్టిన వివాహం జరిపించుకొని ఓలుగుండాపురపట్టణానికి కొత్త కాపురానికి వస్తున్నావు. ఓలుగుండాపురపట్టిన పరిపాలన గురించి నీకు తెలియదు కనుక తెలియజెప్తున్నా విను.
అలాగే తెలపండి మామయ్య.
గోవింద గోవింద నారాయణ నారాయణ కొడలా,
మామయ్య.
నీ నుదుటిన ఉన్న దాచిరి నామాలు కడిగి అడ్డనామాలు ధరించి శివ శివ అని శివుని తొలమ్మాయి పాగేటు ఉంటున్నా.
మామయ్య, నేను పెట్టిన నామము కాదు చిలకల్ల నామము.
వెనకాల గోళ్ళ వచ్చి దెబ్బ పడిపోతాడు మళ్ళా.
నాకు కదిరి దేవుని భుజమున చిలకల్ల నామము.
మామ కలిపినా కానీ చిలిపినా కానీ నామము గోవిందా.
చేయను.
నాకు గోవింద నారాయణ వంటి పుట్టిన పుట్టినదే ఆమె నా మామ.
వీడియోలో చూడు ఎంత చిన్నగా ఉన్నాడు. గోవింద అంటే తలకాయలు అయిపోతాయి, గొంతులు వస్తారు. గోవింద అంటే గొంతులు వస్తారు. మళ్ళా నారాయణ నారాయణ అంటే నాలుగు వస్తారు.
మాతమైన నా స్వామిని మరవలేను మామయ్య.
ఎవడే నిన్ను కాపాడేవాడెవడే? నీకు దిక్కెవరే పాపిష్టముండా ఇక్కడ వచ్చినా వచ్చినా నీ దాచిన వాడిని కాపాడడానికి ఎవరు? కాదు అంట.
నా పిల్లాముని ఏ నా కొడుకైనా ఎందుకు కొట్టులా ఎన్నాళ్ళు లేదు జీవితానికి లేకలు మాకు జీవితానికి మీరు లేకండి మా వల్ల కట్టమే.
ఏమడుగుతున్నావురా?
నా పిల్లాముని ఏ నా కొడుకుని ఎందుకు కొట్టులా?
అయ్యా
అంతకాక ఏమి నువ్వు కొట్టేది?
పాయలి చీరంతా.
ఎవరో నీకు అడ్డం వచ్చేది రాని అంటే ఇప్పుడు ఆడే వచ్చి నేను చేస్తావా?
ఏమమ్మా?
దాన్ని ఎందుకు కుడుతున్నా తెలిసిన? అది ఆ దాసిన నామాలు కడిగడ్డి నామాలు ధరించి శివ శివ అని శివుని తలముట్టిన మాట వినుకున్నది, అందుకనే కుడుతున్నా.
మరుకులు పాడలేదు. ఆ పాప నేను కొట్టాను చెప్పు.
మరుగుడు పని లేదు కాదురా,
పాడలేదనుకో.
గిర్రం తిరగాలంతే కదా.
ఆ పాపని ఎందుకు అవుతాను చెప్పు, మర్యాద చెప్పు. ఆ పాపని ఎందుకు అవుతాను?
మర్యాదగా నేను అడుగుతున్నా, గిర్రం తిరగల ఎన్ని రౌండ్లు తిరగల
ఒక ఒక మూడు రోజులు
ఇది రే. దాన్ని కొడతా నీకు అంత బాధ కలుగుతుంది కదా. ఆ మాయలాడి నా మాట ఒక్క మాట కూడా వినలేదురా.
వీరికి బాగిలే. ఆ పాపని ఎందుకు అవుతాను?
పెళ్ళాలి కప్పుడు
పెళ్ళాం ఇలా
చిన్న పెద్ద గురువు దైవం మాట్లాడుతున్నావంటే నీలాంటి నా కొడుకు ఉంటే ఏమి, ఈ పొద్దే చస్తే ఏమిరా?
ఏంటి చిన్న బిడ్డ వాడు అడిగినాగా వాడు మా నాయన
నా కొడుకు ఎంత మాట అంటివిరా?
వానికి తెలియదులే నాయన.
వాడు అనేది బాగుందా? గాడి అనేది ఎంగ అంటే
వాడు తెలిసి తెలియక మాట్లాడుతున్నాడు.
చూస్తావా?
నువ్వు అట్లా అంటే కొడితే తగ వానికి బాధ కదా పాప, అందుకే వాడు.
రాయ్, దాన్ని కొడతా అంటే నీకు అంత బాధ కలుగుతుంది, నీకంత దుఃఖం వస్తుంది.
ఏంటో
దాన్ని కొట్టాల్సిన కర్మ నాకేముందిరా? దాన్ని కట్టుకున్న వాడివి, దానిపైన సర్వాధికారాలు కలిగిన వాడివి, అన్నింటికి మించి దానికి మొగుడివి. దాని దగ్గర నీవైనా ఆ దాసిన నామాలు కడిగి చెట్టు నామాలు పెట్టించి శివ శివ అని శివుని తరింపజేయమురా.
అది జరిగిన పని
జరగని పని ఎందుకు?
పెళ్ళి ఇన్నాళ్ళైంది కదా, ఒకనాడు ఏమైనా శోభనము జరిగిందా?
పెళ్ళయి నాళ్ళయింది,
అయ్యా శోభ జరిగిందో నా పవర్ చూపించిందా?
శోభనమా?
అయ్యా ఏమో పులి పులి మీసం మీసం
శోభనం జరిగింటే శోభనం జరగలేదని
నా మాట నిన్నే, నా మాట ఎనుగు.
ఎందుకు? శోభనం అంటే తెలిసినా నీకు?
అయ్యా తెలుసా, బాబ్ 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 పరమేశ్వర ఉండేది బావ బాబ బావ బాగా చదివేసినట్టు
ఏమి అదే ఏ సర్వీసు? నీ బతుకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉండారు ఈడ.
నాకు తెలుసు మా బిడ్డ నా బతుకంత తెలిసిన వాళ్ళే, నాది కుక్కల బతుకు.
కుక్కలు చింపేసిన ఇస్త్రీ. ఏయ్, దాని దగ్గర నీవు ఒక్కసారైనా శివ సమర్పించు.
వెళ్ళి వెళ్ళి చచ్చిపోయి ఇంకేవా నేనేం మరిపోయి
ఏ కన్నుల్లో పౌరు నీకు చేతిలో కూర్చున్నట్టుంది.
నేనేం నీ మాట దట్టమును కదా.
మెత్త కొడుతు నా కొడుకు దత్తం చెప్పు బా.
భార్య కానీ భార్య మా నాన్న ఏమి జరుగుతుంది ఏమంటారా బిన్నమ్మ కానీ వాడిని పడుకుని ఇదే నడిచే బిల్డింగ్ కట్టిస్తా. మా అమ్మ ఇదే మా మీద ఒక లక్ష రూపాయలకి బిల్డింగ్ కట్టిస్తా. మే మే అది
అంటుకోలేసి నువ్వు వినొద్దని చెప్తా అన్నాడు.
మే నా మాట వింటావా నువ్వు? మే అయ్యో
నా ముచ్చట ముట్టుకోలే.
నీ సరైన ఆడదాన్ని ఎందుకు రాదా? నీకన్నా అసలు
బెడ్రూమ్ తెలుసు నీకు తను.
బెడ్రూమ్ తెలుగు మామూలు నా మాట ఇండియా ఇండియా అంటుంది.
నీ మాట వినలేదా? ఏమంటారా? మోహం అంటుందా? రేయ్, నీ మాట వినలేదు కాబట్టి నువ్వు చెప్పిన వినలా, పెద్దవాడు నేను చెప్పిన వినలా. ఇలాంటిది మన ఓలుగుండా పట్ల ఉండకూడదు.
వండుకోండి.
కూర్చోపో. లే పైకి. నీలాంటి పాపించింది నా ఓలుగుండా పట్ల ఉంటే నిన్ను చూసి పది మంది చెడిపోతారే దాసిరిదానా. నేను ఇప్పుడే ఓలుగుండ నుంచి ఇప్పుడే వెలివేస్తున్నా. ఊరికి ఉంటారా నీకు
రే పెళ్ళామా?
ఈ రోజు నుంచి ఊరికి ఉత్తరానికి తాటి ఆకుల గుడిస, తాటి ఆకుల గుడిసె గీతాకుల తడక.
అమ్మా, మా నాయన మాట వినవా?
పగటి కాలమైన సూర్యులు వెలుతురా, రాత్రి కాలమైన చంద్రులు వెలుతురా.
వెళ్తురా వెళ్తురా.
ఇంతకు మించి దీని గుడిసెలో జ్యోతి వెలుగురాదు. ఇట్లా గబ్బనా కొడుకులంతా పనిలో పెట్టుకుంటారా, మన సంసారం ఇట్లా అయిపోతుంది.
చూసివా?
ఈ నా కొడుకులు జవాబుదారి ఉండదు. ఆ టైమింగ్ చూసుకొని పెళ్లి చేసుకు పనిచేసి నా కొడుకులకి ఎంత ఉంటుందిరా?
మన బిల్డప్ తక్కువ, బిజినెస్ తక్కువ.
ఆ రే పా, ఇంక రావద్దు మా ఇంటికి వెళ్ళి నువ్వు.
వచ్చినావా కాలేజీ తింటే
ఆ ఈడు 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 ఈడ పోతాడు చూడు, బుట్ట పిడి తట్ట నా కొడుకు. ఆ
మళ్ళీ అడిగి వచ్చి
వస్తే ఏమిరా?
అయిపోయింది బయట.
ఏయ్!
ఏడికి పోతాడు వస్తాడు.
ఈ మాయనాడికి ఓలి కూడా అప్పుడు పెట్టినమనా దీన్ని తల్లిదండ్రులు పెట్టారు.
ఇచ్చేసిన.